ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ భగవానుడు భక్తుని యొక్క లక్షణాలను గురించి తెలుపుతున్నాం. సమం శత్రౌచ మిత్రౌచ తదా మానావమానయో శీతోష్ణ సుఖదుఖేషు సమస్తంగా వివర్జిత. అంటే ఇక్కడ శత్రువుల యందు మిత్రుల యందు సమభావంతో మెలగవాడు మానవమానములు శీతోష్ణములు సుఖదుఖములు మొదలగు ద్వంద్వములను సమానంగా స్వీకరించువాడు, ఆసక్తి లేనివాడును నాకు ప్రీతిపాత్రుడైన భక్తుడు అని పరమాత్మ ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తుంది. ఇటువంటి శ్లోకములు పరమాత్మ ఎన్నో చెప్తున్నాడు. నిజమైన భక్తుడు ఎలా ఉండాలి? అందరికీ కూడా దేవుడు అంటే ఇష్టమే, కానీ దేవుడు మనల్ని ఇష్టపడాలి కదా. భగవంతుడు మనల్ని ఇష్టపడాలంటే మనం ఏం చేయాలనో కొన్ని శ్లోకాల్లో శ్రీకృష్ణ భగవానుడు తెలిపి ఉన్నాడు. అందులో ఒక శ్లోకం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. భక్తుని దృష్టిలో అతను నిజంగా శత్రువు కానీ మిత్రుడు కానీ ఉండడు. కానీ జనులు తమ స్వభావం అనుసరించి తమకు అనుకూలంగా కనపడని కారణంగా భక్తుని యొక్క ద్వేషభావమును ఏర్పరచుకుంటారు. కానీ సమస్త జగత్తునందు భగవంతునే దర్శించు భక్తునికి అందరి ఎడ సమభావమే కలిగి ఉంటారు. ఒక వ్యక్తి కోపంతో ఒక భక్తుడైనటువంటి ఒక సన్యాసిని తిడుతూ ఉన్నాడు. తిడుతూ ఉంటే ఆ సన్యాసి ఏం పట్టించుకోలేదు, ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. వేరే అతన్ని పిలిచి నేను అతన్ని తిడుతున్నాను అని చెప్పాడు. అప్పుడు కూడా సన్యాసి ప్రశాంతంగా అతను నన్ను తిడుతున్నాడా లేక నా ఆత్మను తిడుతున్నాడా అని అడిగాడు. అతన్నే తిడుతున్నాను అన్నాడు. అంటే నేను ఒక ఆత్మను కాబట్టి అతని తిట్లు నాకు అంటవు అన్నాడు. అప్పుడు మరలా ఈసారి అతను ఆ మాట చెప్పిన తర్వాత మరలా అతని ఆత్మను తిడుతున్నాను అన్నాడు. తిట్టేవాడి ఆత్మ నా ఆత్మ ఒకటే, వాడిని వాడే తిట్టుకుంటున్నాడు అన్నాడు సన్యాసి. కాబట్టి భక్తులైన వారు ఈ విధంగా ఉంటారు. వారు ఎప్పుడు కూడా శత్రువులను మిత్రులను సమానంగానే చూస్తారు. మానవమానములు, శీతోష్ణములు, సుఖదుఖములు మొదలగు అనుకూల ప్రతికూల విషయములందు వారు అవన్నీ ఉన్నప్పటికీ అవి శరీర ఇంద్రియాలకు సంబంధించినవి. భక్తుడు ఎప్పుడు మిక్కిలి పొగి పొగిడితే అతను ఎక్కువ సంతోషపడుతూ, తిట్టినప్పుడు ద్వేషాన్ని, అటువంటి వికారములు ఏమాత్రము కలగవు. అనుకూల పరిస్థితుల యందు ఇష్టము, ప్రతికూల పరిస్థితుల యందు అయిష్టంగా ఉండడము అతను చేయడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తన సహజ స్థితిని ఏమాత్రము పోగొట్టుకోడు. అతను సర్వత్రా పరమాత్మని దర్శిస్తాడు. మనుషులకు ప్రాపంచిక భోగములపై ఆసక్తి ఉండుటయే అన్ని అనర్థములకు మూల కారణం. అతడు బాహ్యంగా ప్రాపంచిక సంబంధములను వదిలినప్పటికీ కొంతమందికి మనస్సునందు ప్రాపంచిక భోగములపై ఆసక్తి ఉంటుంది. అంటే అట్టి త్యాగం వలన ప్రయోజనం ఉండదు. ఎందుకంటే బాహ్యంగా బాగానే ఉంటాడు, కానీ మనసులో మాత్రం కోరికలు ఉంటాయి. అన్నింటి ఎడ నిజమైన భక్తుడు అనురాగము, ఆసక్తి వదిలి వారితో సంబంధము కలిగి ఉండడు. కాబట్టి ఈ నిజమైన భక్తుడు ఈ విధంగా ఉంటాడు. అతను ప్రాపంచికంగా తన కుటుంబ అవసరాలకు అన్నిటికీ న్యాయార్జితంగా సంపాదించి తన యొక్క ధర్మాన్ని నెరవేరుస్తాడు. భగవంతుడికి ఇప్పుడు కూడా నిజమైన భగవంతుడి యొక్క భక్తుడు సర్వ ప్రాణుల యందు జాలి, దయ కలిగి వాటిని ప్రేమిస్తూ వాటితో మిత్రభావం కలిగి ఉంటాడు. ఇటు లక్షణము గల భక్తుడు నాకు ప్రీతిపాత్రుడు అని భగవంతుడు తెలుపుతున్నాడు. గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి మొదలగు మహానుభావుల యొక్క జీవిత చరిత్రలను మనం చదివిన యెడల మనకి ఈ విషయం బాగా అర్థమవుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.